ఇన్ని దాన ధర్మాలు పూజలు చేసినా కానీ బిడ్డలు కలగలదంటే ఒకటే మార్గం, కుక్కంటి క్రాసులో పశువులాచిపట్ల కాటికి పదాం పద.
ఏం బాబు ఆ మార్గము?
పసుపులాడి పట్టుకాడికి ఆయన మేళ బాయ్.
వీడెవరు? వీడు ఎనరక్కాయ మగమాడు. మొన్న మా సీమావుని పిలుచుకుంటే ఇంతంత దావులు దోళ్ళు మూడు నిందే అట్లా
ఓ అప్పటికి ఆయమ్మ సేమవా నాటేవరలే
పొడువు సూదేస్తారంటాడా
పొడువు సూర్యాస అమ్మ పైకి పోతుంది.
ఏ యాడికి నువ్వు పిలిచిపోయేది?
పశువులాచిపట్ల.
ఆడు నీ కుండి పిండి వాళ్ళతో పిలిచిపో, నీ కుండి వాళ్ళతో పిలిచిపోలే, నీకు ఫోన్ చేసే వాళ్ళతో పిలిచిపో, నన్ను కాదు పిలిచిపోవాల్సింది.
ఓహో,
చూసే చూడు ఎట్లా చూస్తాడు మగమ. ఆహా
నీకిన ఫోన్ టపాసు ఎప్పుడు చెప్పే టపాసు
శాబాష్. ఏయ్
టపాసు అని చేసినంత
పిలిచిపోయే మగమేలే నీది బాగుంది గిని.
బాగలే నా మగమా.
ఏమో సార్ మాకు తెలియదా?
అట్లాంటివి చెప్పు, దొంగనా కొడుకు నువ్వు.
అక్కడ చూడ, ఆ యొక్క దేవుని వలన పుట్టే ఆడబాల సంతానం కావాల బాబు.
దేవుని వరాన పుట్టే బిడ్డ కావాలా?
అవును తలారి,
అలాగైనా మీ ఇల్లెలిపి దేవుడు ఎవరమ్మా?
మా ఇలవెలుపు శ్రీకాదిరి నరసింహస్వామి బాబు.
అన్ని దేవతలకు పూజలు చేశారు, సంతానము కలగలేదంటున్నావు.
అవును తలారి, దైవమైన
మీ ఇలవేలుపు దైవమైనా ఆ కదిరి దేవుడు మరిచినందుకేమైనా కొదవగా ఉన్నదేమో తల్లి.
నీ ఉపాయము చాలా చక్కగున్నది బాబు.
సరే
అలాగే ఇటు మాటలైన మరటి వారికి ఒకసారి తెలిపి తర్వాత కెదరకోయిల పట్టణానికైనా బయలుదేరిపోదామా?
తెలిపి ఆ అలాగనే పోదామమ్మా.
ఎక్కడున్నారు బాబు మా రెడ్డి వారు?
కొలువు సవల్లో కొలువు తీరి ఉన్నాడు.
అలాగనే బయలుదేరిపోదాం బాబు.
ఆ అలాగేనమ్మా.
గోవిందా పదనే పోదాము తాళరివాడ, మారెడ్డి చెంతకు రారే పోదాము తాళరివాడ.
ఏయ్ పదరా పోదాము తాళరి వాడ మారి
సరిగా పనిసా ఆ సరిగా పనిసా
కాని బాళకు పదరా పోదాము తాళరి వాడ మారెడ్డి చెంతకు రారా పోదాము తాళ. ఏయ్
ఏం నీ కుప్పిగంతులు
ఎవడు అంచేపులు ఎగురులాడు తనకలాడేస్తే వాళ్ళే గమ్మున అయిపోతారు.
బాగుంది నీ తనకలాట. ఎక్కడ బాబు మరెడ్డి వారు?
పిలిపిస్తానమ్మా.
పిలిపించు బాబు.
అయ్యా రెడ్డి గారు. ఈ అప్ప అమ్మ వచ్చినప్పుడే ఉండడు. అమ్మ బెడ్లో బెడ్లో అని తనకలాడుతా అంటే ఆ గుడ్డ కింద ఎన్నడా అమ్మ ఉంటే నువ్వు ఉండవు, నువ్వు ఉంటే అమ్మ ఉండదు, మీకు ఎట్ల బెడ్లు పుట్టేది? నన్ను నమ్మరు.
ఏమిటి కానీ నమ్మేది?
ఏటికన్నా పిలుచుకొని పోదాం అనుకుంటే
ఏ మోసం ఎక్కరే నా భార్య అంటే ఇంగ్లీష్ తెలుగులో చెప్పు,
అందివే ఇంగ్లీష్లో వస్తాను నేనే. ఆహా, మనం అంతా ఇంగ్లీషే చదివిండేది మొత్తం.
మొత్తం ఇంగ్లీషే. ఓ నీ పాసు ఆయన చదివి ఉంటారు ఇంగ్లీషు.
నీ బోడిగుండె అయింది నేను.
పిలిపించుమురా.
బాగా సంతోషంగా ఉండవు సమయం, అదే సంతోషము. అమ్మా కొండమ్మదేవి.
ముందు నీవే పదవమ్మా, నీది మరుగున ముద్దుగమ్మా.
ఆ ముందు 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 నీవే పదవమ్మ, నీ మరుగు మెచ్చ.
నీవో నీవో నీవో
ఎక్కడ బాబు?
అమ్మ అదిగో ఈ కొలువు సావుల్లో అప్ప ఏ చోటు కొలువు తీరున్నాడమ్మా.
ఎక్కడున్నారు బాబు?
అదిగో అక్కడ కొలువు తీరి ఉన్నాడు చూడవమ్మా.
ఆహా,
ఏమి ఆ టీవీ, ఆ దర్బారు, ఆ తేజస్వము, కొలువెంత శృంగారమమ్మా, ఓహ కొమ్మలారా చూడరమ్మా.
అవును కదా బాబు, అవును బాబు.
అమ్మ కొలువు కొలువు ఇంకా కొలువు ఇంకా కొలువు, కొలువెంత శృంగారమమ్మా, ఓహ కొమ్మలారా చూడరమ్మా. నిగనిగ మెరిసేటి కొమ్మ, ఆ నిలువట దారమును చూడు. ఆహా, అటువంటి కొలువు సావిడిలో రెడ్డి గారు ఏ విధముగా కొలువు తీరి ఉన్నాడమ్మా.
ఎంత ఆనందంగా కొలువు తీరు ఉన్నాడు కదా బాబు.
ఆనందంగా ఉంటాడమ్మా.
ఏం బాబు,
ఈ రోజు ఎల్లిరిగాయలు అరవై షేలు అయినాయి కదా.
లోపలికి.
నేను ముండమైన పొద్దున్నే యాటకపోతానని చెప్పేసి పోయా. ఇంత బతుకు బతుకు ఎల్లిరకాయలు అమ్ముకొని వస్తున్నాడు.
మా ఆయన మొండ మోస్తే నువ్వు చచ్చిపోయినట్లు నీ మగమ్మయ్యా.
అవునా?
అవును కదా.
అందుకు ఆపుతా అంట, నువ్వేం నిలిపేట్టుకుండావా?
సరే బాబు, ఎలాగో రెడ్డి వారికి తన ప్రమాణం చేద్దామా?
రెడ్డి మగమంతా బేష్ ఆడొకతావునే.
బేస్.
జరుపుకున్నాడు జరుపుకాడికి రా తలలేనా.
సరేలే,
మామూలు చేప కడకాలండి.
మా రెడ్డి వారు చాలా అందంగా ఉన్నారు బాబు.
అలాగేనమ్మా,
అలాగే దండ ప్రమాణం కూడా చేద్దాం బాబు.
సరేనమ్మా.
ఆహా, అట్లా నాద నాద నా ప్రాణనాద నా ప్రాణనాద, అయ్యో నా రెడ్డి గారు గోవిందా దండమండి పదివేల దండము నా ప్రాణనాద, అయ్యో మా రెడ్డి గారు. గోవిందా ఒదిగి ఒదిగి వల్ల రెడ్డి గారికి దండాలే పెట్ట అమ్మ శీలమ్మ కొండమ్మ.
ఏయ్!
ప్రాణనాథ ప్రాణనాథ. అయ్యో, యాలమ్మా అట్లా పడిపోయినావు తల్లి,
మీ అప్ప ఎంత కన్ను.
కన్ను తిరిగినాయేమో. ఏడ కాదు, నేను అమ్మ వచ్చింది చూడు, అమ్మ వచ్చింది చూడు అన్నా. నన్ను గెదురుకున్నాడు. వెనకాలకి పోయి దొబ్బైతే
ఉండు రాని ఉండి, మీ అప్ప వస్తే నీకు పెన్ను చేసి పంపిస్తాడు.
పనిలే స్వామి, నేను శాన్నాల నుంచి అనుకుంటా అంటే వాంచి పరదింగేస్తామని ఇది మేళ వాంచేది.
ఏయ్ ఏమని ఏందప్ప నువ్వు వాంచేది? ఆహా వాంచదులే.
ఇప్పుడు లేడు కదా.
ఇప్పుడు లేడు బాబు.
లా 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 ఆహా. తనివి తీరలేదే, నా మనసు నిండలేదే, ఏనాటి బంధమే అనుబంధం, ఏనాటి బంధమే అనురాగం చెలియా ఓ చెలియా. ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగినను, ఎన్నో వసంత వేళలలో వలపుల ఊయలలుగినను, ఎన్నో పున్నమి రాత్రిలో వేనెల జలకాలాడినను, అందని అందాల అంచుకే చేరినను, విరిసిన పరువాల ఊయలే ఊగినను, తనివి తీరలేదా. ఓం హరే రామ హరే రామ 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 హరే హరే.
మాకు మామ వెనక్కిపోతే నువ్వు ఏ పని నువ్వు చేయండి?
ఏంపా
ఎవరు వెనక్కి వెనకాల దొప్పింది?
నేను కాదు పోవు గాలేమో
ఇంకెవర్రా? అంటే టైం ఉంది నాకు.
ఏమో అక్కగారు పైకి వస్తారే, వాళ్ళతో కోండ్లకు పో, ఏమన్నా ఉంటే ఎల్లగుట్టేస్తారు.
ఏళ్ళరా ఊర్రా ఒళ్ళులో సరిలేదురా నాకు, అమ్మో ఉండు పడిపోతాండా.
నీ నెడమల ఒళ్ళులా సరిలేదు బాగా. ఫస్ట్ అది కాదు నీకు ప్రాబ్లమా,
ఎక్కరే నా భార్య?
దాడుండి మాట్లాడు,
అట్టు మరి ఇట్లా
ఆహా ఎన్ని జనముల కలయిక కదండి మనది.
దేవి అవు ఏమిటికా నువ్వు వాడుకుంటాడు? ఇదే మేము వేసుకుంటాం, నువ్వు చెప్పనక్కర్లే.
నువ్వు చెయ్యేసుకో. ఆధార్ కార్డులు ఆన్లైన్ చేయించాలంట, ముప్పై రెండో తేదీ లోపల ఫినిష్ అయిపోవాలంట.
ఆహా,
అందుకని మన ముగ్గురు గ్రూప్ ఫోటో తీసుకోవాలంట. ఇట్లా నా నాగుబాంబు పొడుగులుండ్లా ఇట్లా ఉండాలంట.
ఏ గ్రూప్ పాటు తీసుకోవాలంటే మేమిద్దరం దిగాలి, నీకే పని?
అంత చేయలే. ఆడ భీమిచ్చే బండితో మనం చేయి, మన ఏలు పెడితేనే మనకు స్టోర్ భీమ్ వచ్చేది.
మాయలు పెట్టడం వస్తాయిరా.
నీ ఏలు పెట్టి ఎల్లీరికాయలు వస్తాయి.
మాకమ్మ చెప్ప.
పోరా పోరా లోపలికి. వస్తే ఏ మన తెలుసు కన్నా కథ పిచ్చిలు పిచ్చిలే.
ఏంటి చెరికి పిచ్చిలా? నాకు పిచ్చి స్వామి.
తిన్నద్దు బామ్మ, ఎక్కువ జీర్ణశక్తి అది, పరిగెత్తావు మళ్ళా. బామ్మ కొండమ్మ దేవి. ఏమిరా
అన్నయ్య
ఎవరు నిన్నే పిలుస్తాండి? భామ కొండమ్మ దేవి, నేడు ఈ సభా మందిరానికి చేరవచ్చినావు కనుక నా ముందు ఒక ఆట పాటలాడి మమ్మల్ని ఆనందింప చేయి బామా.
ప్రాణేశ్వరా, అవును కదండి, అలాగనే ప్రాణేశ్వరా. ఆహా.